Welcome back to chinni chinni sangathulu channel. ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక పురాణంలోని రెండవ అధ్యాయం సోమవార వ్రతమహిమ గురించి తెలుసుకుందాం. జనక, ఇంతవరకు నీకు కార్తీక మాసమునందు ఆచరించవలసిన విధిక్రమం మాత్రమే తెలియచేస్తుని. కార్తీక మాసములో సోమవార వ్రతములకు ప్రత్యేక ప్రాముఖ్యము గలదు. కాన సోమవార వ్రత విధానమును దాని మహిమను గురించి వివరింతును. సావధానుడివై ఆలకింపుము. కార్తీక మాసములో సోమవారం శివునికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఆ రోజున స్త్రీ గాని పురుషుడు గాని ఏ జాతి వైరైనా గాని రోజంతయు ఉపవాసముండి నదీ స్నానము చేసి తమ శక్తి కొలది దాన ధర్మములు చేసి నిష్ఠతో శివదేవునికి బిల్వపత్రాలతో అభిషేకము చేసి సాయంత్రము నక్షత్ర దర్శనము చేసిన తరువాత భుజించవలెను. ఈ విధముగా నిష్ఠతో నుండి ఆ రాత్రి అంతయు జాగరణ చేసి పురాణ పఠనమోనర్చి తెల్లవారిన తరువాత నదికి వెళ్ళి స్నానమాచరించి తిలాదానము చేసి తమ శక్తి కొలిది పేదలకు అన్నదానం చేయవలను. అటులా చేయలేని వారులు కనీసం ముగ్గురు బ్రాహ్మణులకైనను తృప్తిగా భోజనం పెట్టి తాము భుజించవలను. ఉండగలిగిన వారు సోమవారం నాడు రెండు పూటల భోజనము గాని ఏ విధమైన పలహారమును గాని తీ తీసుకొనకుండా ఉండటం మంచిది. ఇట్లు కార్తీక మాసమందు వచ్చి సోమవార వ్రతమును చేసినడలా పరమేశ్వరుడు కైలాస ప్రాప్తి కలిగించి శివ సన్నిధిని చేర్చును. భర్త లేని వితంతువు సోమవార వ్రతమును ఆచరించి శివ పూజ చేసినచో కైలాస ప్రాప్తియు, విష్ణు పూజ చేసినచో వైకుంఠ ప్రాప్తియు నొందును. దీనికి ఉదాహరణముగా ఒక ఇతిహాసము కలదు. దాన్ని నీకు తెలియపరచుదును, శ్రద్ధగా వినుము. కార్తీక సోమవార ఫలముచే కుక్క కైలాసమందుట. పూర్వకాలమున కాశ్మీర దేశములో ఒక బ్రాహ్మణుడు కలడు. అతడు పురోహిత వృత్తిని చేపట్టి తన కుటుంబమును పోషించుకుంటూ ఉండెను. అతనికి చాలా దినములకు ఒక కుమార్తె కలిగెను. ఆమె పేరు స్వతంత్ర నిష్ఠూరి. తండ్రి ఆమెను సౌరాష్ట్ర దేశుడియగు మిత్రశర్మయను సద్బ్రాహ్మణ యువకునికిచ్చి పెళ్లి చేశాను. ఆ బ్రాహ్మణ యువకుడు నాలుగు వేదములు శాస్త్రములు అభ్యసించిన వాడైనందున సదాచార పరానుడై ఉండెను. అతడు భూతదయ కలిగినవాడు, నిత్య సత్యవాది, నిరంతరం భగవన్నామస్మరణ చేయువాడును ఎగుటచే లోకులెల్లరూ అతనిని అపర బ్రహ్మ అని కూడా చెప్పుకొనుచుండేవారు. ఇటువంటి ఉత్తమ పురుషుని భార్యకు నిష్ఠూరి యవ్వన గర్వముతో కన్ను మిన్ను గానక పెద్దలను దూషించు, అత్తమామలను భర్తను తిట్టుచు గొట్టుచు రక్కుచు పరపురుష సాంగత్యము గలదే వ్యభిచారిణి అయి తన ప్రియులు తెచ్చిన తినుబండారములు బట్టలు పువ్వులు ధరించు దుష్టురాలే తిరుగుచుండగా వంశమునకు అప్రతిష్ట తెచ్చుచున్నదని అత్తమామలామెను తమ ఇంటి నుండి వెడలగొట్టరి. కాని శాంత స్వరూపుడగు ఆమె భర్తకు మాత్రం ఆమె అందు అభిమానము పోక ఆమె అంతటి నీచ కార్యములు చేసినను సహించి చీ పో మనక విడువక ఆమెతోడనే కాపురం చేయుచుండెను. కాని చుట్టుప్రక్కల వారా నిష్ఠూరి గయ్యాళితనమును ఏవగించుకొని ఆమెకు కర్కశ అనే ఎగతాళి పేరును పెట్టుటచే అది మొదలు అందరూ కర్కశ అని పిలుస్తూ ఉండేవారు. ఇట్లు కొంతకాలం జరిగిన పైన ఆ కర్కశ ఒకనాటి రాత్రి ఏకశయ్యపై తన భర్త గాఢనిద్రలోనున్న సమయమున చూచి మెల్లగా లేచి తాళి కట్టిన భర్తయున్న విచక్షణ గాని దయాదాక్షిణ్యములు గాని లేక ఒక బండరాతిని తెచ్చి అతని తలపై గట్టిగా కొట్టినది. వెంటనే అతడు చనిపోయెను. ఆ మృతదేహమును ఎవరు సహాయము అక్కర్లేకనే అతి రహస్యముగా దొడ్డిదారిన గొంపోయి ఊరి చివరనున్న పాడునూతిలో బడవేచి పైన చెత్తా చెదరముతో నింపి ఏమీ ఎరగని దాని వల్ల ఇంటికి వచ్చెను. ఇక తనకు ఏ ఆటంకములు లేవని ఇంకా విచ్చలవిడిగా సంచరించు తన సౌందర్యం చూసి ఎందరినో క్రీం గంటనే వశపరుచుకుని వారాల వ్రతమును వారాల వ్రతమును పాడు చేసి నానాజాతి పురుషులతోడును రమించుచు వర్ణసంకరురాలయ్యను. అంతేగాక పడుచు కన్యలు భర్తలతో కాపురము చేయుచున్న పడుచులను తమ మాటలతో చేరదీసి వారు కూడా దుర్బుద్ధులు నేర్పి పాడు చేసి విటులకు తార్చి ధనార్జన కూడా చేయసాగాను. జనకరాజా, యవ్వనంబికము ఎంతో కాలముండదు కదా. కాలమొక్క రీతిగా నడవదు. క్రమక్రమంగా ఆమెలోని యవ్వనము నశించినది. శరీరమందు మేహవ్రణములు బయలుదేరను. ఆ వ్రణముల నుండి చీము రక్తము రసికారుట ప్రారంభమయ్యను. దానికి తోడు శరీరమంతా కుష్ఠవ్యాధి బయలుదేరి దుర్గంధము వెడలుచున్నది. దినదినము శరీర పటుత్వం కృషించి కురూపి అయి భయంకర రోగములతో బాధపడుచున్నది. ఆమె యవ్వనంలో నుండగా ఎన్నో విధాల తృప్తి కలిగించిన విటుల ఏ ఒక్కరూ ఇప్పుడు ఆమెను తొంగు చూడరేరి. ఆ పరిసర ప్రాంతానికి వెళ్ళిన యెడల తమ నెటులనైనను పలకరించునని ఆ వీధి మొగమైన చూడకుండా ఉండిరి. కర్కశ ఇటులు నరక బాధలు అనుభవించు పురుగులు పడి కొంతకాలమునకు చనిపోయినది. బ్రతికినున్నన్నాళ్ళు ఒక్కడైనను పురాణ శ్రవణమైనను చేయని పాపిష్టిరాలు కదా. చనిపోయిన వెంటనే భయంకురాలైన యమభటులామెను గోంపోయి ప్రేతరాజుకు యముని సన్నిధిలో నుంచగా యమధర్మరాజు చిత్రగుప్తులు వారిచే ఆమెను పాపపుణ్యముల జాబితాను చూపించి, భటులారా, ఈమె పాప చరిత్రత అంతింత కాదు. వెంటనే ఈమెను తీసుకువెళ్లి ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభమునకు కట్టబెట్టుడు.
అని ఆజ్ఞాపించెను. వీటిలతో సుఖించినందుకు గాను యమభటులామెను ఎర్రగా కాల్చిన ఇనుప స్తంభములతో కౌగులించుకోమని చెప్పిరి. భర్తను బండరాతితో కొట్టి చంపినందుకు గాను ఇనుప గదులతో కొట్టిరి. పతివ్రతను వ్యభిచారుణులుగా చేసినందుకు సలసలా క్రాగని నూనెలో పడవేసిరి. తల్లిదండ్రులకు అత్తమామలకు అపకీర్తి తెచ్చినందుకు సీసము కరిగించి నోటులోనూ చెవులోనూ పోసి ఇనుప కడ్డీలు కాల్చి వాతలు పెట్టిరి. తుదకు కుంభీపాకము నరకములో వేయగా అందు ఇనుప ముక్కలు గల కాకులు, విషసర్పాలు, తేళ్లు, జర్రులు కుట్టినవి. ఆమె చేసిన పాపములకు ఇటు ఏడు తరాల వాళ్ళు అటు ఏడు తరాల వాళ్ళు నరక బాధలు పడుచుండిరి. ఈ ప్రకారముగా నరక బాధలు అనుభవించి కడకు కళింగ దేశమున కుక్క జన్మ ఎత్తి ఆకలి బాధ పడలేక ఇల్లిల్లు తిరుగుచుండగా కర్రలతో కొట్టువారు కొట్టుచు, తిట్టువారు తిట్టుచు, తరుమువారు తరుముచు ఉండిరి. ఇట్లుండగా ఒకానొకనొక శ్రోత్రియ బ్రాహ్మణుడు కార్తీక సోమ వ్రతమాచరించి ఉపవాసముండి సాయంత్రము నక్షత్ర దర్శనము చేసి బలియన్నము నరుగుపై పెట్టి కాళ్ళు చేతులు కడుగునుటకే లోనకెగిన సమయమున ఈ కుక్క వచ్చి ఆ బలియన్నము తినెను. వ్రతనిష్టాగరిష్ఠుడైన ఆ విప్రుడుకు పూజా విధానముచే జరిపించిన బలియన్నమగుట చేతను ఆ రోజు కార్తీక మాస సోమవారం అగుట వలన కుక్క ఆ రోజు అంతయు ఉపవాసముతో ఉండుట వలన శివపూజ పవిత్ర స్థానమైన ఆ ఇంట దొరికిన ప్రసాదం తినుట వలన ఆ శునకమునకు జన్మాంతర జ్ఞానం ఉద్భవించెను. వెంటనే ఆ శునకము విప్రుకులోత్తమ నన్ను కాపాడుము అని మొరపెట్టుకొను. ఆ మాటలు బ్రాహ్మణుడు ఆలకించి బయటకు వచ్చి చూడగా కుక్క తప్ప అన్యులెవరూ లేనందున లోనికెగెను. మరలా రక్షింపుము రక్షింపుము అని కేకలు వినబడెను. మరలా విప్రుడు బయటకు వచ్చి ఎవరు నీవు, నీ వృత్తాంతమేమి అని ప్రశ్నగా ప్రశ్నించగా అంతా ఆ కుక్క, మహానుభావ, ఈ పుట్టుకకు వెనుక పదిహేను జన్మల ముందు విప్రుని కుంగనును నేను. వ్యభిచారణే అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను చంపి వృద్ధాప్యములో కుష్ఠురాలనే తనువు చాలించిన తరువాత యమదూతల వల్ల మహానరకం అనుభవించి నా పూర్వీకుల పుణ్యఫలం వల్ల ఈ జన్మలో కుక్కనైతిని. ఈ రోజు మీరు కార్తీక సోమవార వ్రతము చేసి ఇచ్చట ఉంచిన బలియనము తినుట వలన నాకు జ్ఞానోదయం కలిగింది. కావున ఓ విప్రోత్తమ, నాకు మహోపకారంగా మీరు చేసిన కార్తీక సోమ వ్రతఫలం ఒకటి ఇచ్చి నాకు మోక్షం కలిగించమని ప్రార్థించునను అని వేడుకొనగా కార్తీక సోమ వ్రతములో చాలా మహత్యమున్నదని గ్రహించి ఆ బ్రాహ్మణుడు ఒక సోమవారం నాటి ఫలమును ఆమెకు దారబోయగా వెంటనే ఒక పుష్పక విమానం అక్కడికి వచ్చెను. ఆమె అందరికీ వందనము చేసి అక్కడ వారందరూ చూచుండగానే ఆ విమానం ఎక్కి శివ సాన్నిధ్యమును కేగాను. వింటివా జనక మహారాజా, కావున నీవును ఈ కార్తీక సోమవార వ్రతమాచరించి శివ సాన్నిధ్యమును పొందమని వశిష్ఠుల వారు హితబోధ చేసి ఇంకను ఇట్లా చెప్పుచుండరి. ద్వితీయోధ్యాయము రెండో రోజు పారాయణం సమాప్తం.
రేపు ఉదయం మనం మూడో అధ్యాయం కార్తీక స్నాన మహిమ గురించి తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి.